ఏబీసీలు తెలుసా?
ఏబిసి నాకు తెలియదు, మా అక్కకి తెలుసు.
నీకు తెలియదా? నీకు తెలుసు, అబద్ధం చెప్తున్నా. నీకు అభి అన్న నేర్పించిండు కదా. 1 2 3 తెలుసా?
1 2 3 లావు.
1 2 3 రావు, 1 2 3 చెప్తున్నావా? ఓకే. అభి అన్న నీతో వీడియోలు ఎప్పటి నుండి చేపిస్తుండో?
అవి అన్న ఫస్ట్
నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? పడుకునే టైంలో డిస్టర్బ్ చేసినామా?
అప్పుడు ఎప్పుడైనా షాప్ పోతే అట్లా ఎవరన్నా కలిసి అట్లా
అట్లా ఎవరైనా కలిస్తే
అట్లా ఇది
ఆవలింతలు వస్తాయా? ఎవరైనా కలిస్తే ఆవలింతలు వస్తాయి షాప్ కి పోతే. ఇప్పుడు ఎందుకు ఈ పోజ్ పెట్టినావు? ఏమైతుంది? ఇబ్బంది అవుతుందా?
కాదు, మంచిగా ఉంటున్నా.
మంచిగా ఉన్నావా? అభి అన్న ఎప్పటి నుండి తెలుసు నీకు?
ఫస్ట్ బతుకమ్మ పండుగ తెలుసు.
బతుకమ్మ పండుగ నుండి తెలుసా? వీడియోలు చేపిస్తుండా నీతోని? మంచిగా చూసుకుంటాడా నేను? నీకేమి ఇష్టం?
పప్పుచారు.
పప్పుచారు ఇష్టమా? ఇవాళ పొద్దున అమ్మ ఏం వండింది?
మా నాన్న.
అమ్మ అమ్మ
అమ్మ నా పప్పు వండింది.
పప్పు వండిందా? టమాటా కూర కాదా?
టమాటా నచ్చదు.
నచ్చలేదా? అందుకు అబద్ధం చెప్తున్నావా? అభి అన్న బిర్యానీ తినిపిస్తాడా?
బిర్యానీ పైసలు.
బిర్యానీకి పైసలు లేవా? మల్లారెడ్డి ఇచ్చిండు అన్నావు కదా 2000.
ఇచ్చాను కానీ ఖరాబ్ అయినాయి.
ఖరాబ్ అయినాయా? ఏం చేసినావు?
కొనుక్కున్నా.
ఏం కొన్నావు?
ఇల్లు.
ఇల్లు కొన్నావా? ఎంత పెట్టి కొన్నావు?
2000 లక్ష కొన్నా. 2000 లక్ష.
2000 లక్ష. ఓమో పెద్దదే. ఎన్ని రూమ్లు?
5 రూములు.
5 రూమ్లా? ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమా? అభి అన్నకు ఒక రూము, అనిల్ అన్నకు ఒక రూము, అక్కకు ఒక రూము, నీకు ఒక రూము, మమ్మీకి ఒక రూము, అంతే. మరి ఇంకా నీ దోస్తులు?
నా దోస్తులు ఏం పని చేయరు.
ఏం పని చేయరా? నువ్వేం పని చేస్తావు?
వీడియోలు చేస్తా అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు వీడియోలు చేస్తావా? ఇంకా చెప్పు.
మా దోస్తులు ఏమంటే తిడతారు, ఆడుకొని లేకుంటే చేస్తారు.
ఆడుకొని ఇవ్వకుండా చేస్తారా? మరి నువ్వు వీడియోలో హాస్టల్ పోతున్నారు అని అంటే, నువ్వు హాస్టల్ పోతే నాతో ఎవరు ఆడుకుంటారు, వద్దు హాస్టల్ కి పోకని చెప్పినావు కదా. మరి నువ్వే కదా చెప్పినావు.
నేనే.
ఏం ఆట ఆడతారు మీరందరూ?
దొంగట.
దొంగ దొంగ ఎవరు?
మనుషులు ఉంటారు ఆ దొంగలు మనుషులు.
మనుషులు దొంగలా? నువ్వు పోలీసా?
Police rowdy.
Police rowdy పోలీసా? ఏం చేస్తావు నువ్వు వాళ్ళందరినీ?
కొట్టేస్తా మొత్తం పడి పడి.
పడి పడి కొట్టేస్తావా? ఓకే. అంజలి ఎవరు మరి?
అంజలి నాకేం తెలుసు, అంజలి.
నీకు తెలియదు, నువ్వు అంజలి I love you అని చెప్పినావా?
చెప్పినా.
చెప్పినావా?
చెప్పినా.
మరి ఎందుకు చెప్పినావు? అంజలి ఎవరు?
తెలియదు.
తెలియదు.
నిజం చెప్పు, నీకు తెలుసు. ప్రియా ఎవరు, అంజలి ఎవరు? నీ గర్ల్ ఫ్రెండా? అంజలి ఎవరు? అభి అన్న గర్ల్ ఫ్రెండా? అవునా? ఏ నీ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పినావు నువ్వు. అభి అన్న గర్ల్ ఫ్రెండ్ కి నువ్వెందుకు I love you చెప్పినావు? అబ్బా నువ్వు సిగ్గుపడుతున్నావు. నిజం చెప్పు, అంజలి బాగుంటదా?
బాగుంటది.
పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ మీద ఉంటదా లేకపోతే సర్ఫ్ మీద ఉంటదా?
సర్ఫ్ మీద ఉండదు.
సర్ఫ్ మీద ఉంటదా? ఏమంటది ఫోన్ చేసి?
అంజలి అంటది.
అంజలి ఫోన్ చేసి అంజలి అంటదా? ఏమన్నది? చరణ్ I love you అని చెప్పదా?
చెప్తది.
చెప్తదా?
చెప్తది.
అంజలికి ఏం కొనిస్తావు? ట్యాంక్ బండ్ పోయినావు కదా నువ్వు, వీడియో చేసినావు కదా, ఏం కొనిచ్చినావు అంజలికి?
పోయినా, చేసిన.
బర్త్డే గిఫ్ట్ ఏమి ఇచ్చినావు?
నా బర్త్డే వస్తుందని ఒక I love you gift ఇచ్చిన.
I love you gift ఇచ్చినావా? I love you అంటే ఏంటిది?
Kiss me.
I love you అంటే కిస్ మీయా? కేసీఆర్ కి ఫోన్ చేసి, కేసీఆర్ కి కాదు రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి ఏం చెప్పినావు?
నా ఫ్రెండ్ కాజల్ ఉంటా అని చెప్పిన.
ఆ వీడియో గుర్తుందా నీకు? ఏం చెప్పినావు ఫస్ట్ వీడియోలో? అంజలి నేను బయట ఉన్నా బయటికి రా చెప్పు.
అంజలి బయటికి రా, నేను పని చెప్తా.
బయటికి రా పని చెప్తావా? కిస్ పెట్టలేదా?
ఆ ముసలమ్మ ఉంటది చూడు.
ఏ ముసలమ్మ?
అంజలి లెక్కనే ఉంటది ఆ ముసలమ్మ.
అంజలి లెక్కనే ఉంటదా ముసలమ్మ? చెప్పు అయితే ముసలమ్మ ఏం చేసింది?
నన్ను మా తమ్ముడిని, ఒక తమ్ముడు ఉంటాడు, మా తమ్ముడిని ఆమె అంజలి నా తమ్ముని పోయి పెళ్లి చేసుకుంటావా అన్నది.
తమ్ముడిని పెళ్లి చేసుకుంటావా అన్నదా? మరి చేసుకుంటాడా తమ్ముడు?
చేసుకో అన్నది.
ఎందుకు వద్దన్నాడా?
వద్దన్నాడు.
ఎందుకు? అంజలి బాగుండదా?
అంజలి అని వాళ్ళు నాకు
నీకు వీడియోలన్నీ ఎవరు చేపిస్తున్నారు?
అభి అన్ననే.
అభి అన్ననేనా? అన్ని నేర్పిస్తాడా ఇట్లా మాట్లాడు ఇట్లా మాట్లాడు అని? ఏమని చెప్తాడు నీకు అభి అన్న?
నువ్వు ఎక్కడున్నా నా దగ్గరికి రావాలని వస్తాడు.
ఇంకా డ్రెస్సులు కొనిస్తాడా?
అంతే అక్క. డ్రెస్సులు కొనిచ్చిన, వాచ్ కొనుక్కోలే.
వాచ్ కొనుక్కోలేదా? ఎప్పుడు కొనుక్కుంటున్నావు మరి?
వాచా 2000 కొంటున్నా.
2 రోజుల్లో కొంటున్నావా? అద్దాలు ఎవరు కొనిచ్చారు? అభి అన్న నేనా? షూలు?
షూ నేను అనుకున్నా.
ఎంత?
2 వాచ్.
2 లక్షలు పెట్టి కొనుక్కున్నావారా? అమ్మో బాగా కాస్ట్లీ పర్సన్ నువ్వు. ఎక్కడి మరి 2 లక్షలు?
దుబాయ్లా.
దుబాయ్లో దగ్గర తెచ్చుకున్నావా? ఎవరిచ్చిర్రు?
మా తాత ఇచ్చిండు.
మీ తాత ఉన్నాడా దుబాయ్లా? ఏం పేరు?
అంజయ్య.
అంజలి అంజయ్య. అంజమ్మ వారు అమ్మమ్మనా? అవునా? అందరు అంజితోనే స్టార్ట్ అవుతారా? నీకు ఇష్టమైన దేవుడు ఎవరు? అయ్యప్పనా?
అయ్యప్పనే.
నైట్ ఎక్కడికి పోయినావు? మాలల కాడికి పోయినావా? పూజ కాడికి పోయినావా? ఏం చేసినావు?
అది డాన్స్ చేపిస్తుళ్ళు.
డాన్స్ చేపించిరా? ఇంకా ఏ హీరో ఇష్టం నీకు?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్. నువ్వు పుష్ప 2లో ఒక పాట పాడినావు కదా, గుర్తుందా? దెబ్బలు పడతాయి రో రాజా, తెలుసా? గుర్తుందా? ఒకసారి పాట పాడవా మాకు?
తన్నులు పడతాయి రో, తన్నులు తన్నులు తింటావు రో.
ఇంకా ఎట్లా చెప్పు, ఇట్లా తగ్గేదేలే.
తగ్గేదిలే
అంతే. బాగా ఇష్టమా?
నేను పుష్ప 2 పోదాం అనుకున్నా.
అనుకున్నావు, పోలే. ఎందుకు తీసుకోపోలే?
తీసుకోవాలి.
ఎందుకు?
నా దోస్తులు లేరుగా.
దోస్తులు లేరా? ఎందుకు లేరు దోస్తులు?
కొంతమంది వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు.
కొంతమంది ఊరికి వెళ్ళిపోయారు, ఇంకా కొంతమంది తీసుకపోలేదా సినిమాకి?
ఉన్నారు.
మరి పుష్ప 1 చూసినావా?
చూసిన.
బాగుందా?
బాగుంది. అమ్మవారు వేషం వేసుకుంటారు.
అమ్మవారు వేషం వేసుకున్నాడా? ఎవరు వేసుకున్నారు?
అల్లు అర్జున్ అన్న.
అల్లు అర్జున్ అన్ననా?
అల్లు అర్జున్ ఎప్పుడు తెలుసా నీకు?
నాకు తెలియదు.
సినిమాలో ఒక డైలాగ్ చెప్తారు.
ఏం డైలాగు?
ఇట్లా చప్పట్లు కొడుతుంది చూసిన.
హీరోయినా? ఆహా, ఏం డైలాగ్ చెప్పింది?
తన్నులు పడతాయి రో.
తన్నులు పడతాయి అని చెప్పిందా? నువ్వు కూడా చెప్తావా మరి ఎవరికన్నా తన్నులు పడతాయి అని?
చెప్పా, మా ఫ్రెండ్ ఒకటి.
ఎవరికి? మీ ఫ్రెండ్ కా? మీ ఫ్రెండ్ పేరేం పేరు? మీ ఫ్రెండ్స్ పేర్లు చెప్పవా?
బిట్టు.
బిట్టు ఉన్నాడా? బిట్టు లేడా? లేడట. ఇంకా?
అది డుగ్గు.
డుగ్గు. డుగ్గు ఉన్నాడు, కరెక్ట్. Correct answer.
Chintu.
Chintu.
అది అది ఏమంటారు?
ఏమంటారు?
బబుల్.
బబ్లు. ఇలా ఎవరు?
శుభం ఉన్నాడు. శుభం.
శుభం. ఇంకా?
అది బిట్టు.
బిట్టు. ఇంకా ఇంకెవరైనా ఉన్నారా? ఆడపిల్లలు ఉన్నారా?
కృషిక ఉంటది.
కృషిక. ఎవరు ఆమె?
మా
రష్మిక ఎవరు?
రష్మిక ఏమో
తెలియదా? దెబ్బలు పడతాయి సాంగ్ కదా, ఎవరు మరి రష్మిక?
అక్కనే, రష్మి అక్కనే.
రష్మి అక్కనేనా? అల్లు అర్జున్ కి ఏమైతుంది రష్మి అక్క?
అత్తమైతుంది.
అత్తమ్మ అవుతుందా? అవునా?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.